సామెతలు ఎనిమిదవ అధ్యాయం జ్ఞానము ఘోషించుచున్నది వివేచన తన స్వరమును వినిపించుచున్నది త్రోవ ప్రక్కను రాజవీదుల మొఘలులోనూ నడి అది నిలుచుచున్నది గుమ్మముల యొక్కను పురద్వారమునొద్దను పట్టణపు గౌనుల యొక్కను నిలువబడి అది ఇలాగూ గట్టిగా ప్రకటన చేయుచున్నది మానవులారా మీకే నేను ప్రకటించుచున్నాను నరులకు మీకే నా కంఠస్వరము వినిపించుచున్నాను జ్ఞానము లేని వారలారా జ్ఞానము ఎట్టైనది ఎట్టిదైనది తెలుసుకొనుడి బుద్ధిహీనులారా బుద్ధి ఎట్టిదైనది యోచించి చూడుడి నేను శ్రేష్టమైన సంగతులను చెప్పేదను వినుడి నా పెదవులు యథార్థమైన మాటలు పలుకును నా నోరు సత్యమైన మాటలు పలుకును దుష్టత్వము నా పెదవులకు అసహ్యము నా నోటి గలవి వాటిలో మూర్ఖత ఆయనను కుటిలత ఆయనను లేదు అవి అన్నీ వివేకికి తేటగాను తెలివి నొందిన వారికి యథార్థముగాను ఉన్నవి వెండికి ఆశపడక నా ఉపదేశం అంగీకరించు నేను బంగారు నాశించక తెలివి వ్యక్తమైన విలువగల శక్తి నిధులు దానితో సాటి కావు జ్ఞానమను సాగు నా సదుపాయములు తెలుసుకొనుట నా చేత నగును ఎహోవ యందు కలిగి ఉండుట చెడుతనము నసహ్యించుకొనుటయే గర్వము అహంకారము దుర్మార్గత కుటిలమైన మాటలు నాకు అసహ్యములు ఆలోచన చెప్పుటయు లెస్స అయిన జ్ఞానము నిచ్చుటయు నా వశము జ్ఞానాధారము నేనే పరాక్రమము నాదే నా వలన రాజులు ఏలుదురు అధికారులు న్యాయమును బట్టి పాలన చేయుదురు నా వలన అధిపతులను లోకంలోని ఘనులైన న్యాయాధిపతులందరూ ప్రభుత్వము చేయుదురు నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నీతియు నా యొద్ధనున్నవి మేలిమి బంగారము కంటేను అపరంజి కంటేనూ నా వలన కలుగు ఫలము మంచిది ప్రశస్తమైన వెండి కంటే నా వలన కలుగు వచ్చుబడి దొడ్డది నీతి మార్గమునందును న్యాయ మార్గములయందునూ నేను నడుచుచున్నాను నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును వారి విధులను నింపుదును వారి నిధులను నింపుదును పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యహోవా నన్ను కలుగజేశను అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడి తిని ప్రవాహ జలములు లేనప్పుడు నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని పర్వతములు స్థాపింపబడక మునుపు కొండలు పుట్టక మునుపు భూమిని దాని మైదానములను ఆయన చేయకమునుపు నేల మం నేల మట్టిని రవ్వంతయు సృష్టింపక మునుపు నేను పుట్టి ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు మహాజలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేనక్కడ నుంటిని ఆయన పైన ఆకాశమును స్థిరపరచినప్పుడు జలధారలను ఆయన బిగించినప్పుడు జలములు తమ సరిహద్దులు మేరకుండునప్పుడు ఆయన సముద్రమునకు పొలిమేరను ఏర్పరచినప్పుడు భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు నేను ఆయన యొద్ ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచూ నుంటిని ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచూ నుంటిని కావున పిల్లలారా నా మాట ఆలకించుడి నా మార్గములను అనుసరించువారు ధన్యులు ఉపదేశమును నిరాకరింపక దానిని అవలంబించి జ్ఞానులైయుండు అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వార బంధము లేదా కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును యహోవా కటాక్షము వానికి కదుగును నన్ను కనుగొనని వాడు తనకే హాని చేసుకొను నాయందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించుదరు